హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు లాగొచ్చేసి పుంటికూర ఎగ్గు కర్రీ వండుతున్నా. పుంటికూర మేమైతే పుంటికూర అంటాము తెలంగాణలో, కొంతమంది గోంగూర అని కూడా అంటారు. అయితే ఇక తెంపి బాగా కడగాలన్నమాట. ఆషాఢ మాసం కదా, జర ఆకుకూరలల్లో పచ్చ పురుగు ఉంటుంది అనమాట. నీట్గా వేడి నీళ్ళల్లో కడుక్కొని ఒక జల్లి గిన్నెలు వేసి పెట్టుకోవాలన్నమాట. మంచిగా కడిగి ఒక గిన్నెలు వేసి పెట్టుకున్న తర్వాత కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని కొంచెమే, చాలా తక్కువ వేసుకోవాలన్నమాట ఆయిలు. ఈ కూరకి కొంచెం తక్కువనే పడుతుంది అనమాట నూనె. కొంచెం నూనె వేసుకొని పుంటి కూర వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల తర్వాత చిన్న మంట మీద నాలుగైదు నిమిషాల తర్వాత ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాలు ఉడికించుకొని మూత తీసిన తర్వాత ఇట్లా ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా మొత్తం కింది మీది కలుపుకున్న తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక్క టమాటా వేసుకోవాలన్నమాట. కొంచెం ఒగరున్నా కానీ కొంచెం ఇట్లా పులుపు బ్యాలెన్స్ అవుతుంది అనమాట ఒక టమాటా వేస్తే. వేసి బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి చూడాలన్నమాట. మొత్తం మగ్గిపోయింది కదా, పచ్చిమిర్చి చూడండి మంచిగా మగ్గినాయి. పచ్చిమిర్చి టమాటా బాగా మగ్గిన తర్వాత అది ఇంకా ఎగ్స్ ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక పొయ్యి మీద ఎగ్స్ ఉడకబెట్టిన నేను. తర్వాత వచ్చేసి పప్పు అనమాట. మా మామ పుంటికూర తినడు, అయితే ఏం లేదు, పప్పు ఒక ఒక గ్లాస్ పప్పుకు మూడు గ్లాసుల నీళ్ళు పోయాలి. ఒక నాలుగైదు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ వేసి ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. గిన్నెలు ఉడికి పప్పు గిన్నెలో పెట్టుకుంటే తొందరగా ఖరాబ్ కాదనమాట. కుక్కర్లో అయితే తొందరగా ఖరాబ్ అవుతుంది. గిన్నెలు అయితే మంచిగా కొంచెం రేపటిదాకైనా అస్సలు ఖరాబ్ కాదనమాట. ఉడికించుకొని ఇంకా అది దింపిన తర్వాత మళ్ళీ గిన్నె పెట్టుకొని పోపు వేసుకోవాలి పప్పుకు. అది రుబ్బుకోవాలన్నమాట మెత్తగా. రుబ్బుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒక గిన్నె పెట్టి ఒక పావు నూనె పోసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటే పప్పు బాగుంటుంది అనమాట. ఎండుమిర్చిలో నూనె ఉంటుంది కదా, పోపుకి వేసినాక ఆ నూనెతో తింటే చాలా బాగుంటుంది పప్పు ఎప్పుడైనా సరే. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఎండుమిర్చి వేసుకొని మళ్ళీ ఒక ఐదారు ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. వేసుకొని అవి వేగిన తర్వాత ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలి. పప్పులు వేసినాం పసుపు కానీ కొంచెం పోపుకి వేస్తే కలర్ బాగుంటుంది అనమాట పప్పు. కొంచెం పసుపు వేసుకొని అది వేగిన తర్వాత ఇంకా కరివేపాకు వేసుకోవాలి ఒక పిడికడంతా. వేసుకొని ఇంకా మంచిగా కలుపుకోవాలి. కలిపి ఇంకా ఈ పప్పు రుబ్బి పెట్టుకున్నాం కదా, సారీ అండి, ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. అట్లా మిరపకాయలు టమాటాలు ఇట్లా ఏం కనబడాయి అనమాట. ఇంకా మా పిల్లలు ఏం కనబడ్డా తీసేస్తారనమాట. అయితే ఇంకా ఫస్ట్ కొత్తిమీర వేసుకోవాలి పప్పులా. వేసుకొని పోపు వేసుకోవాలి. వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది అనమాట పప్పుకి. వేడి ఉంటుంది కదా పోపు.
కొత్తిమీర ఫ్లేవర్ బాగా పడుతుంది. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్ కనబడుతుంది. అది చూస్తుంటేనే మంచిగా తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది ఇట్లా పప్పు. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇట్లా కుక్కర్ కంటే గిన్నెలు ఉడికించుకున్న పప్పు చాలాసేపు రేపటిదాకైనా అస్సలు ఖరాబ్ కాదు. ఇక అది మగ్గింది కదా పుంటి కూర, దించేసుకోవాలి. దించి ఇంకా చల్లగా అయిన తర్వాత మిక్సీ గిన్నెలు వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని లైట్గా కొంచెం ఉండి లేనట్టు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మా పిల్లలు జర ఆకాకుంటే తినరనమాట. మిక్సీ పట్టుకొని అది పక్కకు పెట్టుకొని మళ్ళీ కడాయి పెట్టి ఒక పావు నూనె పోసి జీలకర్ర ఆవాలు నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేస్తే బాగుంటుంది అనమాట ఏదైనా సరే. మళ్ళీ కరివేపాకు, ఉల్లిగడ్డ, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా కొంచెం ఇట్లా లైట్గా వేగాలన్నమాట. ఉల్లిగడ్డ మొత్తం వేగని అవసరం లేదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. పుంటికూర పేస్టు వేసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ రెడ్ కారం వేసుకోవాలి. పచ్చికారం రెడ్ కారం వేస్తే బాగుంటుంది అనమాట కర్రీ ఎప్పుడైనా సరే, ఏ ఏ కూర అయినా సరే. మంచిగా ఉడికిన తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి కూర. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత నూనె పైకి తేలింది కదా, ఇట్లా ఉడికేటప్పుడు ఎగ్స్ వేసుకోవాలన్నమాట. మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవన్నీ వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. అన్నము, చపాతి, పూరి దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఈ ఫంక్షన్లలో వేస్తారు కదా, అంత బాగుంటుంది ఈ కర్రీ. ఫైనల్గా ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడకబెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మంచిగా ఉడికింది కదా, ఎంత బాగుందో అసలు. పుంటి కూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, ఎవరికైనా ఇష్టమే అనమాట. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఇంకా వేడి వేడి అన్నము, పుంటి కూర, పూరి, రొట్టె ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుంది. ఎగ్గుకి పులుపు పట్టి ఎగ్స్ కూడా చాలా టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి అన్నమాట. నాకు చెప్తుంటేనే లాలాజలం ఊరుతుంది అనమాట నోట్ల. మా అమ్మాయి తింటుందనమాట. మా అమ్మాయికి అయితే ఏ కూరలైనా తింటుంది అనమాట. ఫస్ట్ మొక్కి తినడం అలవాటు అనమాట ఆమెకు. రోజు ఎప్పుడు తిన్నా సరే మొక్కి తింటుంది, బాగుందని చెప్తుంది అనమాట. ఇంకా తర్వాత కూడా ఇంకా నాకైతే చాలా ఇష్టం పుంటి కూర, ఎగ్ అయితే ఫుల్ ఇష్టం అనమాట. ఇద్దరం రోజు ఇద్దరం ఒకటేసారి తింటాం అనమాట కూర్చొని మధ్యాహ్నము.
మంచిగా ఉందండి, చాలా బాగుంది కూర అయితే, సూపర్గా ఉంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇక మా చిన్న పాప చూడండి, మా ఋగ్వేద ఎట్లా చూస్తుందో చూస్తుంది అనమాట. వీడియో తీస్తుంటే నన్ను ఎందుకు తీస్తున్నా వీడియో అని కోపంగా చూస్తుంది. అగో నవ్వుతుంది చూడండి. మా చిన్న కూతురు అనమాట, మా మరిది కూతురు అనమాట. నాకు ఎట్లా నవ్వుతుంది చూడు, ఎత్తుకోవాలని నవ్వుతూ ఉందనమాట. మా విశ్వనాథ్ ఎత్తుకుండు, పెద్దమమ్మి నన్ను తీయకు వీడియో అని చెప్తుండ అనమాట వాడు. అయితే వాడిని తీయకుండా ఈమె ఒక్కదాన్నే తీసిన అనమాట. చూడండి అగో వస్తుందట నా దగ్గరికి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.